వాగ్దానము సామెతలు ఒకటి ముప్పై మూడు. వాగ్దానము సామెతలు ఒకటి ముప్పై మూడు. నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునున్న భయము లేక నెమ్మదిగా ఉండును. ఈ భూమి మీద ఉన్న ప్రతివారు ప్రతి జీవియు సురక్షితముగా ఉండాలని కోరుకుంటుంది. ఏ పక్షి కూడా సురక్షితంగా ఉండాలని కొమ్మ చివరి ఎత్తైన స్థలంలో గూడు కట్టుకుంటుంది. జపాన్లో సునామీ ద్వారా మనుషులు సురక్షితముగా ఉండాలని పెద్ద పెద్ద పట్టణాలను నిర్మించుకున్నారు. ఆ సునామీ ద్వారా అన్నీ కుప్పకూలిపోయినవి. అమెరికాలో ఎంపైర్ స్టేట్ నూట ఆరు అంతస్తుల ఉన్నటువంటి ఆ భవనాలు కూడా పూర్తిగా నేలమట్టమయ్యాయి. ఈ భూమిపైన ఏది సురక్షితము, ఏది శాశ్వతము కాదు. సామెతలు పద్దెనిమిది పది. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. సురక్షితముగా కాపాడే నామము యేసయ్య నామము. యేసయ్య నామములో పేతురు రక్షించబడినాడు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన దేవా, ఆపత్కాలమున నమ్ముకొనదగిన దేవా, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. దావీదు గొల్యాతును యెహోవా నామంలో వస్తున్నానని చెప్పి సంహరించాడు, జయించాడు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు దేవుని నామాన్ని ఉచ్చరించుతున్నప్పుడు అగ్నిమంటల్లో నుంచి కాపాడబడ్డారు. దానియేలు యెహోవా నామమును ఉచ్చరించుతున్నప్పుడు సింహం బోనులో నుండి రక్షించబడ్డాడు. దేవుని నామాన్ని ధరించుకుందాం, రక్షించే నామంలోనికి పరిగెడుదాం, రక్షించే నామాన్ని ఆశ్రయిద్దాం, యేసయ్య నామములో ప్రార్థన చేద్దాం. ఆ నామమే అన్ని నామముల కన్నా పైనామము, యేసు క్రీస్తు నామము, పరిశుద్ధ నామం. నా నామములో మీరేమి అడిగినా జ్ఞానము కానీ ఆరోగ్యము కానీ అన్ని అన్నీయు మీకు అనుగ్రహింపబడును. ద్రాక్షబల్లిలో తీగలాగా మీరు నా యందు నా నా నామములో ఉంటే ఆ ద్రాక్ష తీగలాగా మిమ్ములను ఫలింపచేస్తాను అంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే ఇదే అనుకూల సమయం. యేసయ్య నామ రక్త కోటలోనికి ప్రవేశించి రక్షణ పొందుకొని పాతాళమును అగ్నిగుండమును తప్పించుకొని ఇప్పుడే ఇదే అనుకూల సమయం.
ఇంకెందుకు ఆలస్యం?
యేసయ్య రక్తపు కోటలోనికి ప్రవేశించి రక్షణ పొందుకొని పాతాళమును అగ్నిగుండమును తప్పించుకొని ఆ పరలోక రాజ్యములో సదాకాలము సురక్షితముగా ఉందుముగాక. Amen, amen, amen.
Hallelujah. Thank you Jesus. Thank you for watching. Please like and subscribe.